మాయ, భ్రమ మరియు వాస్తవం ఈ రెండింటి సరిహద్దు ఎక్కడ మొదలవుతుంది? మనం బ్రతికే ఈ జీవితం, అనుభవించే సుఖదుఃఖాలు నిజమా? లేక ఇవన్నీ కేవలం మన మనస్సు అల్లికలు మాత్రమేనా? ఈ కథ మాయ వర్సెస్ వాస్తవం అనేది అటువంటి లోతైన ప్రశ్నలకు జవాబు వెతుకుతుంది. కాబట్టి ఈ కథను పూర్తిగా వినటం ద్వారా మాయ యొక్క వాస్తవికతను తెలుసుకుంటారు. హిమాలయాల చెంత దట్టమైన అరణ్యంలో అద్వైత అనే పేరుగల ఒక మహాజ్ఞాని నివసించేవారు. ఆయనకు సంవత్సరాల తరబడి లోకంతో సంబంధం లేదు. ఆయన దృష్టిలో ఈ ప్రపంచమంతా కేవలం నామరూపాలు, పేరు మరియు ఆకారం కలిగిన ఒక తాత్కాలిక భ్రమ, మాయ. ఆయన నిరంతరం సచ్చిదానంద స్వరూపం, అద్వితీయమైన వాస్తవం, బ్రహ్మం పై ధ్యానం చేసేవారు. ఆయన తీవ్రమైన తపస్సుకు మెచ్చి ఒక దేవతామూర్తి ఆయనకు దర్శనమిచ్చి ఇలా పలికారు: ఓ ఋషి, నీ నిశ్చయమైన జ్ఞానం అమోఘం. నీవు నన్ను అడిగితే ఏదైనా ఇస్తాను. అద్వైత ఋషి నవ్వి, ప్రభూ, నాకు ఏ కోరికలూ లేవు. నేను దేనినీ కోరను అని అన్నారు. దేవత పట్టుబట్టి, ఒక్క కోరికైనా కోరాలి, అది నా నిబంధన అని అన్నప్పుడు ఋషి ఆలోచించి ఇలా అడిగారు: మాయ యొక్క సంపూర్ణ అనుభవాన్ని, దాని పరాకాష్ఠను నాకు ప్రసాదించు. దేనిని నేను భ్రమ అని భావిస్తున్నానో దానిని పూర్తిగా జీవించి, ఆ అనుభవం చివర్లో కూడా నేను ఎటువంటివాడినో మరచిపోకుండా జ్ఞానాన్ని నిలుపుకోగలిగే శక్తినివ్వు. దేవత చిరునవ్వుతో ఆ వరాన్ని ఇచ్చి అదృశ్యమయ్యారు. ఒకరోజు మధ్యాహ్నం ఋషి ఆకలిగా ఉండి నది వద్దకు వెళ్లి కొద్దిగా నీరు తాగి ఒక రాతిపై విశ్రాంతి తీసుకుంటూ కళ్ళు మూసుకున్నారు. ఆ దేవతా వరం కారణంగా ఆయన గట్టిగా నిద్రలోకి జారిపోయారు. కాని ఆ నిద్ర ఒక సాధారణ నిద్ర కాదు. అది మాయ యొక్క సంపూర్ణ ప్రారంభం. ఆయన కలలో తన శరీరం కనుమరుగైంది. ఆయన చక్రవర్తి ధర్మకేతువు గా జన్మించారు. ధర్మకేతువు రాజ్యానికి పట్టాభిషేకం జరిగింది. అది అపరమైన సంపద మరియు కీర్తి కలిగిన రాజ్యం. ఆయనకు రాజనీతిలో తిరుగులేదు. ఆయన ప్రజలు ఆయనను దేవుడిగా ఆరాధించారు. ఆయనకు సౌందర్యమూర్తి అయిన రాణి లీలావతి లభించింది. వారికి ముగ్గురు ముద్దుల కుమారులు, ఒక కుమార్తె. రాజ్యంలోని అపురూపమైన భోగభాగ్యాలను అనుభవిస్తూ ప్రతిరోజూ అంతులేని ఆనందంతో, గర్వంతో గడిపారు. ధర్మకేతువు రాజు జీవితంలో దశాబ్దాలు గడిచాయి. ఆయన పుట్టినరోజు వేడుకలు, పిల్లల పెళ్లిళ్లు, రాజ్య విస్తరణ కోసం విజయవంతమైన యుద్ధాలు అన్నీ అత్యంత వాస్తవంగా అనిపించాయి. ఆయన గడిపిన ప్రతి క్షణం, మాట్లాడిన ప్రతి మాట, అనుభవించిన ప్రతి బాధ, సంతోషం అన్నీ ఆయనకు నిజమే అనిపించాయి.
ఆయన అసలు ఋషి అద్వైత అనే విషయాన్ని పూర్తిగా మరచిపోయారు. మాయ సంపూర్ణంగా ఆవరించింది. అంతలోనే కాలచక్రం తిరిగింది. పక్క రాజ్యాల నుండి భయంకరమైన దాడి మొదలైంది. రాజ్యంలో కరువు, కలహాలు పెరిగాయి. భయంకరమైన చివరి యుద్ధంలో ధర్మకేతువు శక్తివంతంగా పోరాడినా విధి బలంగా ఉంది. శత్రువులు రాజధానిని చుట్టుముట్టారు. ఆయన ప్రియమైన కుమారులు, కుమార్తె ఆయన కళ్లెదుటే వీరమరణం పొందారు. రాణి లీలావతి రాజభవనం తగలబడుతున్నప్పుడు ఆయన చేయి పట్టుకుని కన్నీరు పెట్టుకుంటూ అగ్ని ప్రమాదంలో మరణించింది. ధర్మకేతువు తన కిరీటం కోల్పోయి నలిగిపోయిన హృదయంతో భయంకరమైన అగ్నిజ్వాలలు, రోదనల మధ్య కూర్చున్నారు. ఆయన అరిచారు, ఏడ్చారు, ప్రపంచంలోని అత్యంత భయంకరమైన దుఃఖాన్ని అనుభవించారు. ఇదంతా నా జీవితం, నా రాజ్యపతనం, నా కుటుంబం పోయింది అని తీవ్రమైన నిరాశతో నేలపై పడి కళ్ళు మూసుకున్నారు. రాజు ధర్మకేతువుగా నేలపై పడి కళ్ళు మూసుకున్న అదే క్షణంలో అద్వైత యుషి తన తలపై మెరుపులాంటి అనుభూతిని పొంది కళ్ళు తెరిచారు. ఆయన ఇంకా నది ఒడ్డున ఆ రాతిపైనే ఉన్నారు. చుట్టూ అదే పచ్చని అరణ్యం, అదే నిర్మలమైన నీరు. ఆయన శరీరంపై రాజు కిరీటం లేదు, రాజు వస్త్రాలు లేవు. ఆయన కళ్ళు మూసుకున్నది కొన్ని క్షణాలు మాత్రమే. యుషి లేచి కూర్చుని తన చుట్టూ చూసుకున్నారు. ఆయన శరీరమంతా చెమటతో తడిసి ఉంది. ఆయన హృదయం ఆ భయంకరమైన రాజు దుఃఖంతో, కుటుంబం కోల్పోయిన బాధతో ఇంకా దడదడలాడుతోంది. ఆయన తనలో తాను ఇలా ప్రశ్నించుకున్నారు. నేను రాజు ధర్మకేతువుగా అనుభవించిన దశాబ్దాల జీవితం నిజమా, సత్యమా? నేను ఇప్పుడు అడవిలో యుషి అద్వైతగా ఉన్న ఈ జీవితం నిజమా, సత్యమా? ఆయన లోపల నుండి ఈ జవాబు వచ్చింది. రాజు జీవితం ఎంత నిజంగా అనిపించిందో యుషి జీవితం కూడా అంతే నిజంగా అనిపిస్తోంది. కాని రాజు జీవితం ఒక కలగా, భ్రమగా లేకుండా పోయింది. ఈ యుషి జీవితం కూడా ఒకరోజు ఖచ్చితంగా లేకుండా పోతుంది. జ్ఞాన సారాంశం. ఈ అనుభవం ద్వారా యుషికి లోతైన జ్ఞానోదయం జరిగింది. మారేది, పుట్టేది, నశించేది ఏదైనా సరే అది మాయ యొక్క రూపమే. రాజు అనే అహంకారం, యుషి అనే అహంకారం, శరీరం, రాజ్యం, ప్రపంచం ఇవన్నీ మారిపోతాయి. అందుకే ఇవన్నీ అసత్యం. కాని ఈ రెండు జీవితాలను చూసిన సాక్షి, చూసేవాడు ఎవరు?
ఆ రాజు జీవితపు దుఃఖాన్ని అనుభవించిన మరియు ఈ ఋషి జీవితపు ఏకాంతాన్ని అనుభవిస్తున్న ఆ లోపల ఉన్న ఎరుక, ఉ కాన్షియస్నెస్ ఏమిటి? అది ఎప్పుడూ మారలేదు, ఎప్పుడూ నశించలేదు. ఆ జ్ఞాని కళ్ళు మూసుకుని ఆ అంతిమ ఎరుక లో స్థిరపడ్డారు. అదే వాస్తవం, బ్రహ్మం. మిగిలినదంతా దేవుడిచ్చిన వరంలాంటి ఒక మాయానాటకం. ఈ కథ యొక్క సారాంశం: మీరు చూసే దృశ్యాలు, ప్రపంచం, శరీరం, మనస్సు కాదు వాస్తవం. వాటిని చూస్తున్న మారని సాక్షియే అంతిమ సత్యం.